హలో అందరికీ, నేను మీ హంస. ఈరోజు ఇంట్లో ఉన్న కూరగాయలతో వెజిటేబుల్ రైస్ చేసుకున్నానండి నేను. పచ్చి బఠానీ, ఆలు, వెల్లుల్లి, మీల్ మేకర్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, అంతే అండి. కొన్ని మసాలాలు యాడ్ చేసుకున్నాను. ఇంకా మీల్ మేకర్ అయితే వేడి నీళ్ళలో తీసి పక్కన పెట్టుకున్నాను. మూకుడు పెట్టేసి ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ నూనె వేసుకున్నాను. చాలా తక్కువ వేసానండి. ఇంకా మసాలాలు వేసుకున్నాను. అవి మంచిగా ఫ్రై ఫ్రై కావాలి. ఈలోపు నాగామణి వచ్చేదో అడుగుతుంది. ఏమవుతుంది అంటే నేనే వీడియో చేసుకుంటూ నేనే వంట చేసేసరికి వీడియో స్కిప్ అవుతుంది అండి, కష్టం అవుతుంది. స్టాండ్ పెట్టుకోవాలి అంటే ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు కిచెన్లో. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసింది, స్కిప్ అయిపోయింది వీడియో. ఇంకా ఆలు వేసాను, ఆలు కూడా మగ్గిపోయింది. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసాను, అది స్కిప్ అయిపోయింది వీడియో. పచ్చి బఠానీ వేసాను, ఉప్పు వేసుకున్నాను. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా దీన్ని. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఉన్న వాటితో చేసేసుకున్నాను. ఇంకా ఎంచక్క మంచిగా ఉడికిపోయాయండి అన్నీ. అన్నీ మంచిగా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చి బఠానీ, ఆలు, మీల్ మేకర్ ఆల్రెడీ నూనె నీళ్ళలో తీసాను కాబట్టి అది లాస్ట్లో వేసాను. అన్నీ కలుపుకొని కారం వేస్తున్నాను. కారం చాలా తక్కువ వేసాను. ఇందాక ఒక స్పూన్ ఉప్పు వేసాను కదా, ఇప్పుడు హాఫ్ స్పూన్ ఉప్పు వేసానండి. ధనియాల పొడి, ఓన్లీ ధనియాల పొడి అండి, దాంట్లో గరం మసాలా ఏమీ లేదు. గరం మసాలా లేకుండా ధనియాల పొడి వేరే చేసి పెట్టుకున్నాను. ఇది కొంచెం జీలకర్ర మెంతి పొడి యాడ్ చేశాను. ఇంకా అవన్నీ ముక్కలు పట్టేలాగా కలుపుకొని ఒక 5 మినిట్స్, ఒక 4-5 మినిట్స్ ఉంచానండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. కారం, మసాలా, ఉప్పు అంతా వాటికి పట్టే వరకు ఉంచాను, సిమ్లోనే పెట్టానండి. ఇంకా తర్వాత రైస్ వండి పక్కన పెట్టుకున్నానండి పొడి పొడిగా. ఇంత పొడి పొడిగా మా ఇంట్లో ఎవ్వరు తినరండి, నేను ఒక్కదాన్నే తింటాను. అందుకే నా వరకు చేసుకున్నాను. వాళ్ళు మెత్తగా తింటారు, నాకు మెత్తగా ఇష్టం ఉండదు. కొంచెం నిమ్మకాయ పిండుకున్నాను. టమాటా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే ఈసారి నేను టమాటా వెయ్యలేదు, నిమ్మకాయ వేసుకుందామని చెప్పి. ఇలా అన్నం పొడి పొడిగా వండేసుకొని వేసేసుకున్నాను పోపులో. వెజిటేబుల్స్ ఏదన్నా వేసుకోవచ్చండి, క్యాలీఫ్లవర్, అలా పన్నీర్. ఎప్పుడు పన్నీర్ యాడ్ చేస్తాను, పన్నీర్ అయిపోయింది ఇంట్లో. ఇంకా అది అప్పుడప్పుడు చేసేసుకున్నాను. ఇవి నాకు ఇష్టం అండి ఇట్లా ఫ్రైడ్ రైస్ చేసుకోవటం. అది గోంగూర పచ్చడి మా నాగామణి ఇంట్లో చేసిందంట, టేస్ట్ చూడమని తీసుకొచ్చింది. ఇంకా దాంట్లో పెట్టేసుకొని తిన్నానండి, బాగుంది దాంట్లో కూడా. ఇది అండి నా లంచ్. మీరేం తిన్నారు, మీరేం చేశారు? Thank you.